ప్రకారం పూర్వం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంపై తగాదా వచ్చి అది పెద్ద జగడంగా మారింది. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నాడు, నేను సృష్టికర్తను, నేను సృష్టించకుండా ఈ సృష్టి ఎక్కడి నుండి వచ్చింది అని. అప్పుడు విష్ణువు ఈ విధంగా అన్నాడు, నేను స్థితికారుడను, అన్నీ సవ్యంగా సాగడానికి కారణం నేనే కనుక నేనే గొప్ప అని అనడం ఇద్దరి మధ్య ఎడతెగని చర్చకు, వాదోపవాదానికి దారితీసింది. వీరి మధ్య జరిగే కలహాన్ని పోగొట్టడానికి పరమేశ్వరుడు వారిద్దరి మధ్య అఖండ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి తన లింగం యొక్క ఆది అంతం కనుగొనమని వారికి పరీక్ష పెట్టాడు. దాంతో శ్రీ మహావిష్ణువు వరాహమూర్తి అయి ఆ లింగం మూలాలు తెలుసుకోవాలని కింది వైపుకు వెళ్ళగా పైన ఉన్న కొన భాగాన్ని తెలుసుకోవడానికి హంసనెక్కి చతుర్ముఖ బ్రహ్మ జ్యోతిర్లింగం పైకి వెళ్లారు. అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు వారు ప్రయాణం చేయగా బ్రహ్మకు అలసట రావడంతో ఓ చోట ఆగిపోయాడు. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకుని నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడిగితే అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుంచి కింద పడుతున్నా అని సమాధానమిచ్చింది. ఈ శివలింగం పై భాగం ఇంకెంత దూరం ఉందని ఆ కేతకీ పుష్పాన్ని బ్రహ్మ అడగగా అందుకు అది సమాధానమిస్తూ నేను ఇలా పడటం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములు అయ్యిందని బ్రహ్మకు చెప్పింది. అయితే ఆద్యంతరహితమైన శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడు, శివలింగం పైభాగం నుంచి నేనే నిన్ను తీసుకొచ్చానని శివుడికి చెప్పాలి అనడంతో అందుకు ఆ కేతకీ పుష్పం అంగీకరించగా అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువును కూడా సాక్ష్యం చెప్పాల్సిందిగా బ్రహ్మ కోరాడు. దీంతో ఆ రెండింటినీ తీసుకొని పరమశివుడి వద్దకు చేరాడు బ్రహ్మ. అప్పటికే మాయామేఘం వీడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు. అయితే అగ్నిలింగం ఆరంభాన్ని తాను చూశానని అందుకు మొగలి పువ్వు కామధేనువులే సాక్షి అని చెప్పాడు బ్రహ్మ. అప్పుడు మొగలి పువ్వు అవును అని సమాధానం ఇవ్వగా కామధేనువు తలతో అవునని తోకతో కాదు అని సమాధానమిచ్చింది. అందుకు ఆగ్రహించిన శివుడు నువ్వు భూలోకంలో పూజాధికారులు లేకుండా ఉండుగాక అని బ్రహ్మను శపించాడట. అసత్యాన్ని పలికిన మొగలి పువ్వును పూజకు పనికిరావని, ఆవుకు మాత్రం తల అబద్ధం చెప్పిన నమస్కరించరాదని, తోక నిజం చెప్పిన కారణంగా అక్కడే పూజించాలని శివుడు శాసించాడు. దాంతో బ్రహ్మకు జ్ఞానోదయమై శివుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు. పరమేశ్వర, నీ జ్యోతిర్లింగంతో నా అహంకార అజ్ఞానాంధకారాలను తొలగించి వెలుగులు చిమ్మే జ్ఞానాగ్నిని ప్రసాదించావు. కావున ఈ సంఘటనకు భూలోకంలో ప్రాచుర్యం కల్పించేలా సకల జనులకు జ్ఞానాన్ని అందించే అగ్నిలింగంగా నీవు భూలోకంలో కొలువుదీరాలి అని కోరాడు. బ్రహ్మ కోరికను మన్నిస్తూ ఆ లయకారుడే అగ్నిలింగంగా అరుణాచలంలో వెలసి సకల జనులకు జ్ఞానాగ్ని కాంతులను ప్రసరింపజేస్తున్నాడు.
అయితే శివస్వరూపమైన ఆ కొండని పూజించటం అందరి వల్ల కాదని పర్వత పాదంలో అర్చాస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకున్నారు. అడిగిన తడవే వరములను ప్రసాదించినటువంటి శ్రీ పరమేశ్వరుడు, నేను కృత, త్రేత, ద్వాపర, కలియుగములయందు ఒక్కొక్క యుగములోను ఆయా యుగ నియమానుసారాలకు అనుగుణంగా ఒక్కొక్క రూపంలో అరుణాచలంలో దర్శనమిచ్చెదను అని వరమిచ్చాడు. అలా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు. అలాగే శివుడి వరము ప్రకారం కృతయుగమునందు నిప్పుకొండగా, త్రేతాయుగమునందు బంగారు కొండగా, ద్వాపర యుగమునందు తామ్రశైల కొండగా దర్శనమిచ్చిన అరుణాచలం కలియుగములో రాతికొండ రూపంలో దర్శనమిచ్చుచున్నది. యావత్ భూలోకంలో అరుణాచల కొండనే అతిపెద్ద శివలింగము. శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించిన సమయం మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి. ఆ రోజును మహాశివరాత్రి పర్వదినంగా యావత్ భారతదేశం పాటిస్తుంది. ఆ రోజున పగలు రాత్రి అసంఖ్యాకంగా భక్తులు గిరి ప్రదక్షిణ చేస్తారు. రోజంతా అరుణాచలేశ్వరునికి అభిషేకాలు, అర్చనలు నిరంతరాయంగా జరుగుతాయి. అరుణాచలేశ్వర దేవాలయం శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మింపబడిందని, దాని చుట్టూ అరుణమనే పురము నిర్మింపబడిందని పురాణములు తెలుపుతున్నాయి. శివుడు లింగ రూపంలో ఆవిర్భవించిన తర్వాత అక్కడ నిర్వహించవలసిన పూజాది కార్యక్రమాలు ఎలా చేయాలనే విషయాన్ని ఆయనే నిర్ణయించి గౌతమ మహర్షిని ఆదేశించారట. అరుణాచలంలో ఏ ఏ సేవలు ఉండాలి, ఏ ఆలయాలు ఉండాలి, ఏ పూజలు చేయాలి అని నిర్ణయం చేసిన వారు గౌతమ మహర్షి. ఈ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఈ ఆలయంలో ఉండే ఇప్ప చెట్టునే అరుణాచల స్థల వృక్షంగా చెబుతారు. ప్రధాన ఆలయానికి దక్షిణాన ఆ ఇప్ప చెట్టు ఉంటుంది. ఆ చెట్టు క్రింద ఎంతో మంది యోగులు తపస్సు చేసినట్లు స్థల పురాణం చెబుతోంది. ఈ ఆలయంలో పార్వతీదేవిని అపిత కుచాంబ అని పిలుస్తారు. అంతేకాదు, ఈ క్షేత్రం లోపలికి వెళ్ళగానే మొదట సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం కనబడుతుంది. ప్రధాన ఆలయం లోపలికి వెళ్లే ముందు నందీశ్వరుడి విగ్రహం మహాకాయుడిగా దర్శనమిస్తుంది. ఈ బసవన్నను మొదటి నందీశ్వరునిగా పిలుస్తారు. ఆ నందీశ్వరుని దర్శించుకొని ముందుకు వెళితే అరుణాచలేశ్వరుడు లింగాకారంలో కొలువై ఉంటాడు. ఆలయం వెలుపల ఎటువంటి వాతావరణ పరిస్థితులున్నా గర్భగుడి మాత్రం ఎప్పుడూ చాలా వేడిగా ఉండి అక్కడికి వెళ్ళిన వారికి చెమటలు పడుతుంటాయి. ఇదొక వింతగా భక్తులు చెబుతుంటారు. అయితే అరుణాచల దీప దర్శనం కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. వీటిని అందరము అక్కడికి వెళ్ళి దర్శించుకోలేకపోవచ్చు. కనీసం ఇలా వీడియోలలో చూసి వాటి వివరాలు తెలుసుకున్న అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది.
కార్తీక మాసంలో కృత్తిక నక్షత్రం రోజున శివుడు విష్ణువు మరియు బ్రహ్మల ముందు కాంతి స్తంభంగా కనిపించాడు. కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున 2668 అడుగుల ఎత్తైన శ్రీ అరుణాచల గిరిపైన మహాజ్యోతిని ప్రజ్వలింపజేస్తారు. దీనినే కృత్తికా దీపోత్సవం అంటారు. అత్యంత వైభవోపేతంగా జరిగే ఈ ఉత్సవం 3000 సంవత్సరాల కన్నా ముందు నుంచే జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని 10 రోజులు చేస్తారు. అరుణాచలేశ్వరుడి ఎదురుగా అఖండ దీపం వెలిగించి కొండపై మహాదీపం వెలిగిస్తారు. ఆ సమయంలో అరుణాచలేశ్వరుడు జ్యోతి రూపంలో కొండపై దర్శనమిస్తాడు. మహాదీపం వెలిగించినప్పుడే అర్ధనారీశ్వరుడు దర్శనం కోసం బయటకు వస్తాడు. అతను మిగిలిన రోజుల్లో తన మందిరాన్ని విడిచిపెట్టడు. ఈ జ్యోతిని వెలిగించడానికి ఉపయోగించే ప్రమిద 10 అడుగుల ఎత్తు, 5 అడుగుల చుట్టుకొలత గల రాగితో చేయబడుతుంది. ఇందులో ఒత్తిగా వెలిగించే వస్త్రం 350 మీటర్లతో చేయబడుతుంది. ఈ ప్రమిదను, ఒత్తిని జ్యోతినాడార్ లేక దీపనాడార్ అని పిలువబడే వంశస్థులు మాత్రమే అందజేస్తారు. ఇక దాదాపు 1000 కిలోల ఆవు నెయ్యిని భక్తులు అందజేస్తారు. తిరువన్నామలై కొండపై దీపం వెలిగించే వంశ పారంపర్య హక్కు ఉన్నవారు జాలరుల భరద్వాజ వంశానికి చెందినవారు. దీపోత్సవం రోజున ఆలయ ప్రజలు ఆయనను సత్కరించి కొండపై దీపం వెలిగించేందుకు కావలసిన సామాగ్రి పంపిస్తారు. అలా వెలిగించిన అరుణాచల మహాదీపం 3 రోజులు దేదీప్యమానంగా వెలుగుతుంది. ఈ జ్యోతి 7 అడుగుల ఎత్తు ఎగసి ఆ ఉజ్వల కాంతి చుట్టుపక్కల 35 కిలోమీటర్ల వరకు కనబడుతుంది. ఆ మహాదీపాన్ని దర్శిస్తే 21 తరాల వారికి పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. ఈ ఉత్సవం 11వ రోజున 15-20 లక్షల మంది గిరి ప్రదక్షిణ చేస్తారు. మార్గశిర ఆరుద్ర దర్శనం రోజున మహాజ్యోతి వెలిగించిన తర్వాత వదిలిన తేమతో కూడిన నల్ల బూడిదను భక్తులకు అందిస్తారు. దీనిని తమిళంలో సిరా అని పిలుస్తారు. అయితే అరుణాచల దివ్యక్షేత్రానికి ఎంత గొప్ప పేరుందో అక్కడి గోపురాలకు అంతే విశిష్టత ఉంది. అరుణాచలంలోని శివుడి ఆలయం 24 ఎకరాల స్థలంలో విస్తరించి ఉంది. నాలుగు వైపులా 4 ఉన్నత గోపురాలతో అలరారే ఈ ఆలయం వాస్తు, శిల్ప, నిర్మాణ శాస్త్రాల పరంగా అపురూపమైనది. ఆలయంలో మొత్తం 6 ప్రాకారాలు, 9 గోపురాలు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో అనేక మండపాలు, వసారాలు, ఉపాలయాలు కన్నుల పండుగగా దర్శనమిస్తాయి. ఈ గోపురాలలో తూర్పు వైపున ఉన్నదానిని రాజగోపురం అంటారు. ఇదే ప్రధాన ద్వారము. దీనిని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. అదో అద్భుత కట్టడం. నేలమట్టం మీద 135 అడుగుల వెడల్పు, 98 అడుగుల పొడవు కలిగి దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న ఈ గోపురానికి 11 అంతస్తులున్నాయి.
ఇక్కడ తంజావూరు బృహదీశ్వరాలయానికన్నా ఎత్తైన గోపురం నిర్మించాలని దానికన్నా ఒక అడుగు ఎత్తుగా అంటే 217 అడుగుల ఎత్తైన గోపురాన్ని నిర్మించారు. ఇక ఉత్తర దిక్కున ఉన్న గోపురాన్ని ఓ మహిళ కట్టించారు. ఆమె పేరు అమ్మని అమ్మన్. ఈ గోపుర నిర్మాణం వెనుక ఒక కథ కూడా ప్రచారంలో ఉంది. ఆ మహేశ్వరునిపై ఉన్న భక్తితో అరుణాచలాన్ని దర్శించిన ఆ భక్తురాలు క్షేత్రానికి ఉత్తరమున ఓ గోపురాన్ని కట్టించాలనుకుంటున్నానని, అయితే తాను కడు బీదరాలినని, అందువలన ఊరి ప్రజల వద్ద చందా అడిగి అలా వచ్చిన డబ్బుతో గోపురం కడతానని మొక్కుకుంది. ఆ విధంగా ఆవిడ అందరి ఇంటికి తిరిగి చందాలు అడిగేది. ఎవరైనా తమ వద్ద డబ్బులు లేవని అబద్ధం ఆడితే వారింట్లో ఉండే అనా పైసలతో సహా ఎంత సొమ్ముందో చెప్పేసేదట. అందువల్ల ఆమె ఇంటి ముందుకు రాగానే ఆ ఇంటి వారు పరుగు పరుగున వచ్చి డబ్బు విరాళంగా ఇచ్చేవారట. అలా వచ్చిన డబ్బుతో ఆమె ఉత్తర గోపురాన్ని కట్టించింది. ఇక్కడ ఉన్న మరో గోపురాన్ని బల్లాల మహారాజు కట్టించారు. దీనికి సంబంధించి ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేంటంటే బల్లాల మహారాజు అపారమైన శివభక్తుడు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నా కూడా సంతానం లేదు. విభూది ధరించి ఎవరు వచ్చి ఏదడిగినా లేదనకుండా ఇచ్చేసేవాడట. ఒకనాడు అతడి దాన నిష్ఠను పరీక్షించడానికి కొంతమంది జంగమ దేవరలను వెంటబెట్టుకుని సాక్షాత్ పరమేశ్వరుడే ప్రధాన జంగమ దేవరగా బల్లాల మహారాజు వద్దకు వచ్చాడు. అలా వచ్చిన వారందరికీ ఆ రాజు అతిథి సత్కారాలు చేశాడు. అయితే ఆ సత్కారాల తరువాత తమ వద్దకు దేవదాసీలను పంపాలని కోరారు జంగమ దేవరలు. ఆ కోరిక మేరకు రాజు అందరి వద్దకు దేవదాసులను పంపగా ప్రధాన జంగమ దేవర వద్దకు పంపేందుకు దేవదాసులు లేకపోవడంతో మహారాజు రెండో భార్య తానే దేవదాసిగా వెళ్తానని ఆయన ఉండే గదిలోకి వెళ్ళి నిద్రపోతున్న ఈశ్వరుణ్ణి తాకగానే చిన్న పిల్లవాడిలా మారిపోయాడు మారువేషంలో ఉన్న ఆ పరమేశ్వరుడు. ఈ వింతకు ఆశ్చర్యపోయిన రాజు భార్య వెంటనే ఆ పిల్లవాడితో రాజు వద్దకు వచ్చి జరిగినది చెప్పి రాజు చేతిలో ఆ పిల్లవాడిని పెట్టగానే అతడు మాయమై అశరీరవాణిగా ఇలా పలికాడు. ఓ మహారాజా, నీకు పిల్లలు లేరనే చింతని విడిచి నా సేవ చేసుకో. నీవు మరణించిన తర్వాత స్వయంగా నేనే వచ్చి నీకు తలకొరివి పెడతాను అని చెప్పాడు. ఇచ్చిన మాట ప్రకారం బల్లాలదేవ మహారాజు మరణించిన తర్వాత సాక్షాత్ ఆ పరమేశ్వరుడే వచ్చి దహన సంస్కారాలు చేశాడంటారు.
బల్లాల మహారాజు చనిపోయిన రోజున ఇప్పటికీ అరుణాచల క్షేత్రంలో శివలింగం వద్దకు వచ్చి మరణ వార్తను తెలియజేస్తూ పత్రిక చదువుతారు. అనంతరం గర్భగుడి తలుపులు మూసివేసి పార్వతీ సమేత స్వామివారి ఉత్సవ మూర్తులను పల్లకీలో బల్లాల మహారాజు రాజధానిగా పాలించిన పల్లికట్టుకు తీసుకువెళ్తారు. ఉత్సవమూర్తికి స్నానం చేయించి బల్లాల దేవుడికి ఆబ్దికం పెట్టి తిరిగి ఆలయానికి తీసుకొస్తారు. ఆ తరువాత స్వామివారికి అభిషేకం చేసి దర్శనానికి అనుమతిస్తారు. ఈ విధంగా సాక్షాత్ పరమేశ్వరుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రంగా అరుణాచలం మహత్తర ఖ్యాతి పొందింది. ఆ స్వామిని నిష్కల్మషంగా భక్తితో పూజిస్తే ఆ ఆదిదేవుడు తన భక్తుడి కోసం ఏమైనా చేస్తాడు అనడానికి ఇదొక నిదర్శనంగా భక్తులు చెబుతారు. అయితే అరుణాచలం ఆలయంలో రాజగోపురం నుండి ఉన్న మూడవ గోపురాన్ని కిలిగోపురం లేదా చిలుక గోపురం అని అంటారు. 15వ శతాబ్దానికి చెందిన ఒక మహనీయుడు చిలుక రూపంలో ఇప్పటికీ ఆ గోపురం ఆత్మ ఇప్పటికీ అక్కడ తిరుగుతుంది. దానికి సంబంధించిన పురాణ కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అరుణగిరినాథర్ సంప్రదాయమైన బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఇతని తండ్రి చిన్నప్పుడే ఉపనయనం చేసి సుబ్రహ్మణ్య స్వామి మంత్రాన్ని ఉపదేశించారు. దాంతో ఆయన ఆ మంత్రాన్ని లక్షల సార్లు జపించారు. అప్పుడు ఆయన జీవితం చాలా బాగా ఉండేది. ఆ తర్వాత తల్లిదండ్రులు చనిపోతే యవ్వనంలో పక్కదారి పట్టి వేశ్యా వ్యామోహంలో పడిపోయారు. కానీ ఇతనికి ఒక అక్క ఉండేది. ఆమెకు తమ్ముడు అంటే అపారమైన ప్రేమ. తమ్ముడి కోసం ప్రాణాలు ఇచ్చేయమన్నా ఇచ్చొస్తుంది. అతడు వేశ్యల దగ్గరికి వెళ్ళి వ్యామోహం తట్టుకోలేకపోతే తమ్ముడి బాధ భరించలేక డబ్బులు కూడా ఇస్తుండేది. చివరికి ధనం కోసం తన అక్కని పీడిస్తుండేవాడు. అయితే ఒకరోజు ఆమె అన్నీ అమ్మేసింది, చిల్లి గవ్వ కూడా లేదు. అలాంటి స్థితిలో వచ్చి అక్క దగ్గర డబ్బులు అడగడం మొదలెట్టాడు. దాంతో ఆవిడకు కోపం వచ్చి, నీచుడా, ఏదో ఒక రకంగా నీ కోరిక తీరడమే కావాలి కదరా, వచ్చి నన్ను అనుభవించు అని అన్నది. అంతే, ఆ మాట అతనికి చెంపదెబ్బలా తగిలింది. ఎందుకంటే అక్క అంటే అతనికి అపారమైన ప్రేమ. దాంతో ఇక తట్టుకోలేక విలవిలా ఏడ్చేసి, అక్క నువ్వు నన్ను చంపేసి ఉన్నా బాగుండేది అని చాలా బాధపడిపోయాడు. తన అక్క నోటి నుండి ఈ మాట విన్నాక ఈ శరీరం ఎందుకు, చచ్చిపోయినా పర్లేదు అనుకుని బల్లాల మహారాజు కట్టించిన గోపురం పైకెక్కి సుబ్రహ్మణ్య స్వామికి దండం పెట్టి, స్వామి, చిన్నప్పుడు నీ మంత్రోపాసన చేశాను, కానీ తర్వాత నా దరిద్రపు బుద్ధి పక్కదారి పట్టి శరీరం అపవిత్రం అయిపోయింది అని చెప్పి, వచ్చే జన్మలో నీ పాదాల దగ్గర జన్మంతా పడి ఉండే అదృష్టం ప్రసాదించు అని గోపురం నుండి దూకేశాడు.
కింద పడుతుంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వారు అరుణగిరినాథర్ను పట్టుకుని రక్షించి స్వామి ఇలా అన్నారు, నీది సాధారణమైన జన్మ కాదు, నీ నోటి నుండి అద్భుతమైన కీర్తనలు రావాలి అని చెప్పి అరుణగిరినాథర్ నాలుక మీద సుబ్రహ్మణ్య స్వామి తన వేలాయుధంతో బీజాక్షరాలు రాశారు. అప్పటి నుండి అతనికి అపారమైన కవిత్వం పెల్లుబికి స్వామి మీద 16,000 కీర్తనలు చేశారు. ఈ సంఘటనకు గుర్తుగా బల్లాల గోపురం కింద ఒక ఆలయాన్ని నిర్మించారు. దీనిని గోపుర సుబ్రహ్మణ్య ఆలయం అంటారు. సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి వారు అరుణగిరినాథర్ను పట్టుకుని రక్షించారు.